హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు నేను ఏం కర్రీ చేసుకుంటున్నాను నేను చెప్తేనే కదా మీకు తెలుస్తుందండి. అవునండి, నేను కోడిగుడ్డు బంగాళాదుంప ఫ్రై అండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది రోటీ చపాతీలో బాగుంటుంది, వేడివేడి అన్నంలోనికి, పూరి పుల్కా చపాతీలో కూడా బాగుంటుంది. తొందరగా అయిపోవాలి, రుచిగా ఉండాలి అని అనుకుంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా మీకైనా ఉదయాన్నే బాక్సులోకి తొందర తొందరగా అయిపోవాలనుకుంటే, మంచి టేస్టీగా హెల్తీగా ఫుడ్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో నేను చూపించేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎప్పుడు కూడా నన్ను ఇలానే ఆదరించండి లక్ష్మక్కని. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉండాలి నాకు. మీ సపోర్ట్ తోటి నేను ముందుకెళ్తాను కాబట్టి లైక్ చేస్తూ ఉండండి. వెళ్ళిపోదామా వీడియోలోకి? నచ్చిందా అండి ఈ కర్రీ? నచ్చితే ఇంకెందుకు లేటు, వెళ్ళిపోయి వీడియోలోకి వెళ్ళి నేర్చుకుందాం. వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేసేయండి ఎలా చేసుకోవాలనేది. ఆయిల్ ఎక్కింది కదండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే 5-6 రెమ్మలు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చిపచ్చి దంచి వేసుకుంటే బాగుంటుంది. అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలకు కోసుకోవాలి. 2 ఉల్లిపాయలు అండి చిన్నవి, ఒక కప్పు చిన్న ముక్కలు కోసుకుని ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయ బాగా ఎర్రగా వస్తేనే బాగుంటుంది. ఎల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ ఎర్రగా వేస్తే కూరకి రుచి వస్తుంది అనమాట. కొద్దిగా పసుపు వేసుకుందాం, అలాగే సాల్ట్ వేసుకుందాం. తర్వాత వేసుకుందాం సాలింది చూసుకుని, ముందుగా ఎక్కువైపోద్ది మళ్ళీ వేసినాను, చూసుకుని వేసుకుందాం. కారం కానీ ఉప్పు కానీ అది మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బంగాళదుంపలు ముందుగా కడిగేసుకుని నీటిలో పెట్టుకోవాలి. పావు కేజీ బంగాళదుంపలు అండి ఇవి. ముందు కడిగేసుకుని నీటిలో వేసుకుంటే నలుపు రాదు ముక్క, లేకపోతే నలుపు వచ్చేస్తుంది. నీటిలో వేసుకోవాలి. పావు కేజీ బంగాళదుంపలకి నేను 2 కోడిగుడ్లు వేసుకుంటున్నాను. మీకు తినేదాన్ని బట్టి మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. అర కేజీకైనా కేజీకైనా వేసుకుని కోడిగుడ్లు కూడా మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే పావు కేజీకి 2 వేసుకుంటున్నాను అన్నమాట. కదపొద్దు, అలా ఉంచేయండి కొంచెంసేపు, ఒక్క నిమిషం అలా ఉంచేసుకుంటే బాగుంటుంది.
ఇలా ఉంటే ఇడకోకుండా ఉంటుంది అనమాట. ఇడితే ఇడవాలి, ఇడితేనే బాగా కలుస్తుంది. కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఓని కలిపేయకూడదు. ఇలా ఉంటే అక్కడక్కడ ముక్క ముక్కల కింద తగులుతాయి. మాడకుండా దగ్గరుండి తిప్పుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకోకుండా, ఎక్కువ పెడితే మాడిపోతుంది. మాడిందంటే రుచి పోతుంది అనమాట. ఎప్పుడైనా ఏదన్నా కూర మనం వండుకున్నాము మంచిగా రుచిగా ఉండాలి అంటే మన దగ్గరుండి చేసుకోవాలి. అలా చేసుకుంటే వేసుకుని కూడా మనం ఏమేమి వేస్తున్నామో ఏమేమి వేసుకోవాలో చూసుకుని వేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాము. ఉప్పు చాలా చూసుకుని వేసుకుందాము, కానీ కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేసాం కదా, లైట్గా, ఎక్కువ కాదు, అంతే. అంటే ఏదో టేస్టీ ఉంటుంది, అలానే కొంచెం కలర్ కూడా ఉంటుంది కదా, దానివల్ల వేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయ వేసుకున్నాం, ఎండుమిరపకాయ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇలాగా మీరు తినేదాన్ని బట్టి కారమైనా ఉప్పు అయినా మీరు చూసుకుని వేసుకోండి. ఎవరిష్టం వాళ్ళది కదా, కొంతమంది ఎక్కువ తింటాం, కొంతమంది తక్కువ తింటాం. ఈ ఉప్పు కూడా కారం కూడా బాగా పట్టేదాకా ఫ్రై చేసుకుందాం, ఎర్రగొచ్చేదాకా. ఉప్పు చూసుకుందాం, కొద్దిగా పడదండి, వేద్దాం. ఇది పడద్దు అనమాట, సరిపోద్ది. కూరలకైనా పచ్చళ్ళకైనా దేనికైనా ఉప్పేనండి రుచి తీసుకొస్తుంది. చూసుకోవాలి, ఉప్పుని బాగా చూసుకోవాలి. కూర పాడవకూడదు అంటే ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి ఎర్రగా, అప్పుడు కూర అయితే మంచి టేస్ట్ ఇస్తుంది. అలాగే ఉప్పు కూడా ఎక్కువైనా తినలేము, తక్కువైనా రుచి ఉండదు, బాగోదు. అది సమానంగా చూసుకుని వేసుకోవాలన్నమాట. ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుందండి, మీరు కూడా అలా చేసుకోండి. చూసారా అసలు మాడిందా అలా అనమాట. పెద్ద మంట పెట్టకూడదు, పెద్ద మంట పెట్టొద్దు, అలా మరీ చిన్న మంట పెట్టొద్దు. మధ్యలో కొంచెం పెంచుకుంటూ తగ్గించుకుంటూ చూసుకుంటూ దగ్గరుండి చేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టుగా ఇలా ఎర్రగా వస్తే బాగుంటుందండి కూర అయితే మాత్రం. నీచు వాసన, బంగాళాదుంప కోడిగుడ్డు నీచు వాసన అంటే అనుకుంటారు కదా, అసలు ఆ స్మెల్ ఉండదు, చాలా బాగుంటుంది రుచి. నేను అన్నానని కాదని ఒకసారి మీరు చేసుకోండి, చేసుకోండి మీకే తెలుస్తుంది. 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటే పచ్చి కరివేపాకు చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, అంతే. కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో ఇలాగా చల్లుకుని ఇలా కలుపుకుంటే కూర చాలా బాగుంటుంది. ఫ్రై చారులోకి, పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి, రోటీ, చపాతి, పూరి, పుల్కా తొందరగా అయిపోవాలి. అన్నిట్లకు బాగుంటుంది. తొందరగా అయిపోవాలనుకుంటే కనుక ఇలా చేసేసుకోండి. మంచి కూర చేయాలి, హెల్దీ కూర చేయాలి, తొందరగా అయిపోవాలి అని అనుకుంటే ఇలా చేసుకోండి. తొందరగా అయిపోతుంది, ఇది హెల్దీ ఫుడ్ కూడా. అంతేనండి. నచ్చిందా మీకు? నేను చేసే విధానం చెప్పాను, చేశాను, చూపించాను, మీకు అర్థమయ్యేలా చెప్పాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటారా మరి? ఖచ్చితంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, అసలు తింటే చాలండి, అంత బాగుంటుంది అనమాట. తినాలి, ముందు చేసుకోవాలి, తినాలి, అప్పుడు మీకు తెలుస్తుంది. సరేనా? మరి ఇంకెందుకు లేటు. ఇవి కూర నేను చేసే ఈ కోడిగుడ్డు బంగాళాదుంప ఫ్రై మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.